అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో ఈ మధ్య కాలంలో గృహప్రవేశం జరిగింది కదండి. ఆ గృహప్రవేశానికి వచ్చిన అతిథులు, బంధుమిత్రులు అనుకోండి, బంధుమిత్రులు వచ్చిన వాళ్ళందరూ కూడా మనకి ఈ రకంగా మనస్ఫూర్తిగా మంచి మనసుతో, గొప్ప మనసుతో గిఫ్ట్లన్నీ కూడా ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్లు ఏమేమి అనేది ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. నిన్నే ఒక చిన్న షార్ట్స్ కూడా పెట్టాను, అంటే ఈరోజు మీకు వీడియో వస్తుంది అన్నట్లుగా. ఈ వీడియోలో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే బట్టలకి వెళ్ళిపోదాం. బట్టలు ఏమేమి వచ్చినాయి ఫస్ట్ రకరకాలుగా వచ్చాయండి. ఏమొచ్చాయంటే బట్టలు, డబ్బులు, ఈ రకంగా గిఫ్ట్ రూపంగా గిఫ్ట్లు, దాంతోపాటు వెండి, బంగారు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఏమేమి వచ్చాయని చూద్దాం. ఇది ఈ పూట మన వీడియో, ఈరోజు మన వీడియో. ఫస్ట్ బట్టలు చూద్దాం. ఇదిగోండి చీరలు. ఫస్ట్ చీరలు చూసేద్దాము. ఓ అబ్బా, ఏమేమో సౌండ్లు వస్తాయి. ఇదిగోండి, ఇది చీర. చీర అంతా ఈ రకంగా ఉంది. ఇది బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా ఇంక అట్లే వచ్చి ఉంటుంది అనుకుంటా. ఎల్లో బ్లౌజు బాగుంది. వీళ్ళందరికీ కూడా ఎవరెవరైతే మన గిఫ్ట్లు తెచ్చారో, ఎవరెవరైతే మన ఆశ్రమానికి వచ్చారో, మన ఏమంటే గృహప్రవేశానికి, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి అందరికీ కూడా. అది ఒక చీర అయిందా? ఇదిగోండి, ఇది ఒక చీర. ఇదిగోండి, బాగుంది కదా. అన్నీ బాగా మొత్తం ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టము, దానికని కొంచెం కొంచెం అట్లా చూసేద్దాము. దీని బాక్స్ ఎక్కడ మిస్ అయింది. ఇది ఒక చీర. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. ఇది బ్లౌజ్ అనుకుంటా, ఇది పళ్ళు. ఎలాపా వీడియో తీస్తా ఉన్నాము. ఇదిగోండి, ఇది ఒక చీర. ఈ చీరల పేరు అంతా నాకు తెలియదు కానీ అన్నీ మాత్రం బాగుంది, మీ మంచి మనసులాగే. ఇది ఒక చీర. ఇదిగోండి, ఇది ఒక చీర. అన్నీ బాగున్నాయి కదా. ఒకదాని ఒకదానికి మించి ఒకటి అన్నీ బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఒక చీర. ఈ రకంగా ఇది కూడా బాగుంది, స్మూత్గా కూడా ఉంది. వీడియో మీకు బోర్ కొడుతుందేమో, నా మాటలు ఎక్కువ ఉండవు, కానీ అన్నీ ఈ రకంగా చూపిస్తాను. దీని ఇది బ్లౌజ్ ఏమో అండి, ఓ లైనింగ్ కూడా తెచ్చారు దానికి. ఇంకా మా వారికి బట్టలు బ్లౌజులోని, ఇదంతా మా వారికి బట్టలు. ఇదిగోండి ఈ రకంగా ఇదిగోండి, ఇవి ఇవి రెండు మాత్రం మ్యాచింగ్ తెచ్చారు. ఇదిగోండి, మా వారికి షర్టు, నాకు చీర మ్యాచింగ్ భలే తెచ్చిండ్లా, ఇద్దరికి మ్యాచింగ్ మ్యాచింగ్. ఈ రకంగా ఇద్దరు ఒకే రోజు నేను చీర చీర కట్టుకుంటా, మా వారు ఆ షర్ట్ వేసుకొని వీడియో తీద్దాం, బాగుంటుంది. ఈ రకంగా ఇది మా వారు తెచ్చిన అప్పుడే పసుపు కుంకుమ అతుక్కొనింది దీనికి. ఇవన్నీ కూడా మా వారికి తెచ్చిన బట్టలు. ఇది కూడా మా వారికి వచ్చినది, అంటే పై పంచ అంటారు కదా అట్లాంటిది. అంటే సార్ బట్టలు ఏమన్నా సరిగ్గా చూపించలేదంటే మగవాళ్ళ బట్టలు పెద్దగా అట్రాక్ట్ చేయదు అనమాట. ఇదిగోండి, ఇది కూడా ప్యాంట్ షర్ట్ పీసులు తెచ్చుకోవచ్చు, టవలు. అంటే దీంట్లో ఏమన్నా ఇవన్నిటిలో కూడా గిఫ్ట్లు కూడా వచ్చింటాయంటే కొన్ని వాటిల్లో గిఫ్ట్లు కూడా పెట్టి ఇచ్చింటారు. అంటే గౌరవంగా పంచా షర్టు లేకపోతే ప్యాంటు షర్టు, దాంతోపాటు నాకు చీర బట్టలు తెచ్చుకొని దాంతోపాటు గిఫ్ట్లు కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇది కూడా దీంట్లో ఏమో వచ్చిందబ్బా. ఇవన్నీ సెట్ భారీగా ఉన్నాయి అన్నీ. ఇది ఇది వేరేది అనుకుంటాను. ఇదన్నీ సెట్, పంచ షర్టు పై పంచ, ఖర్చు హ్యాండ్ ఖర్చు. ఇది ఇది ఇదొక చీర బాగుంది కదా. చీరలు అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. నేనేదో ఒకటి మార్కు మాట వరుస చెప్తాను లేదు, నిజంగానే అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ బట్టలు, బట్టల సెక్షన్ అయిపోయిందండి అక్కడికి. ఇప్పుడు మనము వెండి బంగారుకి వెళ్దాం. బాగా కనపడుతుందని నా ఉద్దేశం. నేను కాలు చాంపుకున్నాను, ఎవరు తప్పుగా భావించద్దండి. ఇప్పుడైతే ఇందులో ఏముందో చూసేద్దాం. కానీ అక్కడ గిఫ్ట్లన్నీ ఇచ్చారు కదండి, కొన్ని మాత్రమే నాకు గుర్తున్నాయి, అన్నీ గుర్తులేదు. ఇదిగోండి, ఇదైతే బంగారు బ్రేస్. ఇదిగోండి ఇక్కడ పెడతాను, గోల్డ్ బ్రేస్ అన్నమాట, చేతికి వేసుకునే బ్రేస్లెట్. ఇదైందా? మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ళిపోతాం. ఇది పక్కన పెడదాం. భారీగా ఉంది కదా. సిల్వర్ కామాక్షమ్మ దీపం కదమ్మా. అమ్మున్నారండి పక్కన, అమ్మ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అమ్మ ఉన్నారు, అమ్మ చూస్తూ ఉన్నారు. కామాక్షమ్మ దీపం ఇక్కడ పెడదాం. నెక్స్ట్ ఇందులో ఏమంటారు, కుంకుమ గిన్నె, కుంకుమ గిన్నెలు ఇంకా ప్యాక్ ఇది ఎట్లే ఉంది. కొంతమంది ఓపెన్ చేసి తట్టలో పెట్టిచ్చారు, కొంతమంది అట్లే కవర్ చేతికి ఇచ్చేశారు. చూసారు కదా, కుంకుమ గిన్నెలండి, వెండి కుంకుమ భరణులు ఇవి రెండు. నెక్స్ట్ ఇది చిన్న కామాక్షమ్మ దీపం, బుజ్జి కామాక్షమ్మ దీపం. ఓపెన్ చేసేద్దామంటారా? వద్దులే, అట్లే పెడదాం. బుజ్జి కామాక్షమ్మ దీపం ఇదిగోండి, కనపడుతుందా? ఇది ఇంకా ఇందులో ఇందాక పెట్టాను కదా ఇక్కడ, ఇందులో డబ్బులు కూడా ఉన్నాయండి. అది ఈ రెండు ఉన్నాయి కదా, అందులో డబ్బులు కూడా ఉన్నాయన్నమాట. ఈ డబ్బులు ఈ డబ్బులు మళ్ళీ పెడదాం, మళ్ళీ పెడదాం. ఇది ఇది ఇట్లే పెడదాం, ఇట్లా పెట్టేస్తాం. ఇది అయింది. నెక్స్ట్ ఇది సింగిల్ది, సింగిల్గా కుంకుమ గిన్నె, తామర పువ్వు లాంటిది, బాగుంది కదా, తామర పువ్వు లాంటిది గిన్నె. ఇది శంకు చక్రము నామము ఇవన్నీ ఉండేది దీపం అండి. ఇది ఇది నాకు మన అభిమాని డబ్బులు ఇచ్చి అమ్మ మీరే సెలెక్ట్ చేసి తెచ్చుకోండి అని చెప్తారు. దానికని ఇదిగోండి ఈ ప్లేటు, ఈ ప్లేటు ఇది తను ఇచ్చిన డబ్బులతో నేను తెచ్చాను అనమాట. డబ్బు నా చేతికి ఇచ్చేసి మీకు నచ్చింది మీరు తెచ్చుకోండి అన్నట్లు చెప్పారు. దానికని ఈ రకంగా తెచ్చుకున్నాను నేను, తను గుర్తుగా ఉండాలా పని అని చెప్పి ఈ రకంగా తెచ్చుకున్నాను. ఇదిగోండి ఈ సెట్, ఇది సెట్, ఇది అట్లా కుంకుమ గిన్నె, వెండి కుంకుమ గిన్నె. ఓ ఈ రెండు సెట్ అండి, ఇదిగో ఇది రెండు సెట్. దాంట్లో ఒక దాంట్లో అది ఓపెన్ చేసినారు, అది అట్లే ఉండిపోయింది. బుజ్జి కామాక్షమ్మ దీపం, ఓ ఇదేదో ఊడిపోయింది బొడ్డు. ఆ రోజు వేసి పెట్టిందండి, దగ్గర దగ్గర పది రోజుల పైన అయిపోయాయి కదా. వెండి కుంకుమ గిన్నె, ఇది కూడా మన అభిమాని ఇచ్చింది ఏదేనండి. డబ్బులు ఇచ్చింది మీరు తెచ్చుకోండి అంటే నేను తెచ్చుకున్నాను అనమాట. మెట్టెలు, సైడ్ మెట్టెలు ఇవి వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మీరు తెచ్చుకోండి అన్నట్లుగా అంటే నేను తెచ్చుకున్నాను అనమాట. అంటే మీకు నచ్చింది తెచ్చుకోండి అన్నట్లుగా చెప్తే ఇంకా దానికని అట్లా తెచ్చుకున్నాను. ఏముంది ఇందులో? ఇదిగోండి మా వారికి బ్రేస్లెట్, మా వారికి వెండి బ్రేస్లెట్ అనమాట. వెండి బ్రేస్లెట్ మా వారికి ఇది.
ఇది గోల్డ్ది, ఇదిగోండి సైడ్ రింగ్, గోల్డ్ రింగులు అండి, సైడ్ రింగులు. ఈ సైడ్ వేసుకుంటారు కదా సైడ్వి, అవి రింగులు అనమాట. ఇదిగోండి ఇది సైడ్ రింగులు. వాళ్ళు చెప్పి మరీ ఇచ్చారు, అమ్మ మీకు ఆల్రెడీ మీరు కుట్టుకో అన్నారు కదా సైడ్ రింగులు పెట్టుకోండి అని. వాళ్ళు వాళ్ళు ఇంకొకరు మాట్లాడుకుని తెచ్చినారండి, ఇద్దరు తెచ్చారు అట్లాంటివి. ఇది కాదు, ఇదిగోండి ఇది ఇది వీళ్ళిద్దరూ మాట్లాడుకొని తెచ్చారనమాట. ఇదిగోండి వీళ్ళు వేరు వీళ్ళు వేరు, కాకపోతే ఫ్రెండ్స్ అనమాట. ఈ రకంగా సైడ్ రింగులు పెట్టుకోండి అమ్మా అన్నట్లు తెచ్చారు. ఇవి రెండు గోల్డ్ బంగారు. ఇది చిన్న ఉంగరం, ఉంగరము గుర్తుగా పెట్టుకోవచ్చు. నాకు పట్టదు అనుకోండి, అంటే నా ఏళ్ళు చల్లగానే ఉంటాయి కాకపోతే నాకు పట్టదు. చిన్న ఉంగరం, గోల్డ్ రింగ్, చిన్న రింగ్. బంగారు కాసులు అండి, తాళిబొట్లు వేసుకుంటారు కదా బంగారు కాసులు, అవే అనమాట బంగారు కాసులు. ఇంకా ఒక బంగారు కాసులు ఉంది, ఇదిగోండి. అవి కొంచెం పెద్ద సైజు, ఇవి కొంచెం చిన్న సైజు. ఇవి బంగారు కాసులు. చిన్న డబ్బా, ఇదిగోండి చిన్న డబ్బా. ఇందులో ఏముందమ్మా అనుకుంటారా? ఇదిగోండి చిన్న ముక్కు పుల్ల, ముక్కు పుల్ల చిన్నది, ముక్కుకేసుకొని ముక్కర అంటే ముక్కు పుల్ల, దానికి సంబంధించి చైన్ కనబడుతుందా? ముక్కు పుల్ల చైన్. ఇదిగోండి ఇవి ఇక్కడ పెడతాను చూడండి, ముక్కు పుల్ల చైన్, చిన్నదానికి చిన్న డబ్బా. ఇదైతే ఇదిగోండి ఈ బాక్స్, ఈ బాక్స్లో ఏముందంటే గెజ్జెలు, కాలు గెజ్జెలు, వెండి కాలు గెజ్జెలు అండి, కాలు గెజ్జెలు, వెండి బంగారు అంతే అనుకుంటా. ఇంకోటి ఉంది, ఇది లూజ్గా ఉంటే నేను రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టాను దీనికి. ఇదైతే కమ్మలు, అంటే మ్యాచింగ్ కమ్మలు పెట్టుకునేవండి కమ్మలు. ఇదిగోండి పైన మ్యాచింగ్ పెట్టుకొని మ్యాచింగ్ స్టోన్స్ వస్తాయి, దాన్ని పెట్టుకొని కమ్మలు పెట్టుకునేది ఇది ఈ రకంగా. ఇదిగోండి మ్యాచింగ్ కమ్మలు పెట్టుకునేది కమ్మలు.
ఇంకా ఏమో ఉంది ఈడ. కుంకుమ గిన్నెలు, మళ్ళా కుంకుమ గిన్నెలు ఒక సెట్. అన్ని కుంకుమ గిన్నెలే ఎక్కువ వచ్చినాయి. ఇంకా డబ్బులు చూద్దాం, డబ్బులు ఏమి వచ్చినాయి. డబ్బులు కాకుండా వెండి బంగారు వచ్చినది ఇదండి. ఇంకా దీన్ని తీసి పక్కన పెడదాము. పక్కన పెట్టేసి మళ్ళీ మనం గిఫ్ట్లు ఓపెన్ చేద్దాం, అంటే ఇవి బాక్సులు ఓపెన్ చేద్దాం. ఇది అట్లా పక్కన చేస్తాము. ఇంకా ఒకటి ఉండిపోయింది, నేను మర్చిపోయినాను అనమాట. కత్తిర వేసేస్తాను. అంటే ఇది లోపల ఉండిపోయింది, కవర్లో ఉండిపోయింది, చూసుకొని ఉండలేదు నేను. ఇవి కూడా కుంకుమ గిన్నెలే, ఇవి కూడా కుంకుమ గిన్నెలు అనమాట. అంటే అనుకుంటా. అంటే ఆ రోజు మూడు కవర్లు వేసి పెట్టేశానండి నేను. అంటే హడావుడిగా ఉంటుంది కదా, అంటే ఒకరికి అప్పకి అప్పచెప్పానులేండి, మీరు చూసుకోండి అన్నట్లుగా. ఇది విషయము. మన ఆశ్రమాన్ని గృహప్రవేశానికి వచ్చిన వెండి బంగారండి. డబ్బులు గిఫ్ట్లు ఇవి కాకుండా, బాక్సులు కాకుండా వెండి బంగారు ఇవన్నమాట. ఇప్పుడైతే డబ్బులు ఏమేమి వచ్చినాయి చూద్దామండి.
ఫ్రెండ్స్, ఇది డబ్బు రూపంగా వచ్చిండేది. ఇందాక వెండి బంగారు అవి చూసామా, ఇప్పుడు డబ్బు రూపంగా ఏమొచ్చిందో చూసాం, బట్టలు కూడా చూసేసాం. ఇప్పుడేమంటే ఇక్కడ ఎక్కువ డబ్బు మీకు కనబడుతుంది కదా, కట్టలు కట్టలు కనబడుతుంది కదా. ఇవేమంటే ఇప్పుడు ఇన్ని రోజులు మనము రూములు కట్టాం, పదహారు రూములు కట్టాం, పదహారు రూములు కూడా ఇచ్చేసాము. పదహారు రూముల్లో కొన్ని రూములు ఇచ్చాము, కొన్ని రూములు మాకు పెట్టుకున్నాం అనుకోండి. పదహారు రూముల్లో కింద పదకొండు రూములు వచ్చాయండి, పైన అయితే ఐదు రూములు వచ్చాయి. ఐదు రూముల్లో ఒక రూమ్ మేము పెట్టుకున్నాము, కింద రూములు అన్నీ అయిపోయినాయి, ఫిలప్ అయిపోయినాయి. ఇంకా పైన రూమ్లో నాలుగు రూములు ఉంటాయి, దాంట్లో ఒకటి డ్రైవర్కి వెళ్తుంది, ఇంకా మూడు రూములు ఉంటాయి. ఆ మూడు రూముల్లో కూడా దానికి అడ్వాన్స్ పే చేశారనమాట. ఆ రోజు వచ్చిన వాళ్ళు ఈ రకంగా అడ్వాన్స్ పే చేశారు. ఇది రూమ్కి వచ్చిన అడ్వాన్స్ డబ్బులు అనమాట. ఆ రోజే వచ్చింది, పూజ చేసిన వెంటనే వాళ్ళు ఇచ్చారు కాబట్టి చేతికి ఇంక వద్దని లేక ఈ రకంగా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది అడ్వాన్స్ డబ్బులు. ఇది ఇంకా ఇవేమొచ్చినాయి చూద్దాం
చెప్పండి ఒకసారి ఏమనేసి.
ఫ్రెండ్స్. ఇవైతే ఈ రకంగా ప్యాక్ చేసినవి ఏమొచ్చినాయో ఇది చూసేద్దాం ఒకసారి. నేను ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేసేసి మళ్ళీ చూపిస్తాను మీకు, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటే మీకు కూడా బోర్ అనిపిస్తుందేమో అని నా ఫీలింగు. దానికని అన్నీ ఒకసారి ఓపెన్ చేసేస్తా, అన్నీ ఇక్కడ జోడించేసి మీ ముందుకు తీసుకొచ్చేస్తాను, సరేనా? ఇట్లా ఓపెన్ చేసినప్పుడు అన్న తీయండి కొన్ని, అంత ఓపెన్ చేసిన తర్వాత వినాయకుడు బాగున్నాడా? ఆకులతో వినాయకుడు, రావి ఆకులతో వినాయకుడు, చాలా బాగుంది కదా. ఇది నాకు బాగా ఇష్టం కూడా, ఇట్లా ఇట్లాంటి వినాయకుడు నాకు ఇష్టం బాగా. కాకపోతే దేవుడి ఫోటోలు ఎక్కువ వచ్చేస్తున్నాయండి, అంటే మన ఆశ్రమంలో ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కాలేదు. దేవుడి ఫోటోలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఫోటోలు వచ్చిన తర్వాత నిష్టగా పెట్టి పూజ చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. కాకపోతే వచ్చిన అభిమానులంతా క్యాలెండర్లో ఫోటోలు అన్నీ కూడా తెస్తున్నారు. అంటే మీరు తెచ్చే తప్పని నేను అనలేదు, మీరు ఎంతో అభిమానంగా తెస్తారు. కాకపోతే ఏమంటే ఫోటోలు ఉంటే పూజ చేయాలంటారు కదా, దానికనే భగవద్గీత అభిమానంగా భగవద్గీత తెచ్చిచ్చారు. అరే భలే ఉంది ఏమో ప్యాకింగ్ భలే ఉంది. దీంట్లో పాము లేదు కదా, అంటే రబ్బర్ పాము. ఏ వెరైటీగా పడవ. ఇప్పుడు నేను మా వారు వెళ్తాం పడవలో. భలే ఉంది కదా, డిఫరెంట్గా గిఫ్ట్ ఇచ్చినది. షోకేస్ పెడితే బాగుంటుంది, డిఫరెంట్గా ఉంది గిఫ్ట్.
అమ్మా దీనికైతే ప్యాకెట్ ఓపెన్ చేసేసారు, పైన ప్యాకింగ్ ఓపెన్ చేసేసారు. రాధాకృష్ణ బొమ్మ ఫోటో. దీని పైన ప్యాకింగ్ ఓపెన్ చేసేసారు. ఇదిగోండి వినాయకుడు, బుజ్జి వినాయకుడు. ఇది పైన గోల్డ్ కోటింగ్ అంటండి, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినప్పుడే చెప్పారు. Twenty four carat gold coating అంట ఇది. ఇది బంగారు కోటింగ్ ఉండేదంటమా, బంగారుతో పైన పూత. ఇదో గిఫ్ట్, ఇదేమో చూద్దామా. తినేది అంతా అయిపోయింది కదా. ఓ సూపర్. జగ్గులు గ్లాసులు, గ్లాసు జగ్గులు గ్లాసులు బాగున్నాయి. జగ్గు తీద్దామా? ఇది సెట్. ఆవు దూడ చూసుకుంటామా.
అమ్మా
ప్లేట్లు వెళ్ళరా.
అమ్మ నీకంటమ్మా.
పోవాల.
అమ్మమ్మ భోజనం భోజనం చేయనా?
అమ్మమ్మ భోజనం చేయదంట ఈరోజు. అమ్మమ్మ భోజనం చేయదా అంటే, అమ్మమ్మ భోజనం చేయదంట ఈరోజు.
వద్దు, గిఫ్ట్లు అంతా చూస్తారు.
ఒక్కవద్దు, గిఫ్ట్లు చూస్తా అందమ్మా.
వినాయకుడు
బిందె.
బాగుంది.
సూపర్. చివర్లో బాగా వచ్చింది.
ఫైనల్గా తీసిన ఫోటో రాధాకృష్ణుడు అనమాట. అన్ని గిఫ్ట్లు చాలా చాలా బాగున్నాయండి. అసలు ఏది కూడా ఇది బాగలేదు అనేటట్టుగా లేదు. అన్ని కూడా ఒకదాని మించి ఒకటి అన్నీ బాగున్నాయి. చాలా చాలా బాగుంది. మీ మంచి మనసులాగే ఇవన్నీ గిఫ్ట్లు కూడా చాలా బాగున్నాయి అనమాట. చాలా చాలా సంతోషం. వెంకటరమణ స్వామి చాలా బాగుంది కదా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు, చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచేసి మరో వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you, thank you so much.